మన khalisi వాళ్ళ నాన్న Mad King కథ చెప్పుకుంటున్నాం కదా. ఫస్ట్ పార్ట్లో Mad King చిన్నతనంలో ఎలా ఉండేవాడో, అతని పెళ్లి అతని చెల్లెలతో ఎందుకు ఎలా జరిగిందో, అతనిలో పిచ్చితనం ఎలా పెరుగుతూ వచ్చిందో చెప్పుకుందాం. ఈ రోజు అతని లైఫ్లో జరిగిన ఒక ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ ఎలా అతన్ని పూర్తిగా పిచ్చివాడిగా మార్చేసిందో చూద్దాం. తర్వాతి రోజుల్లో అందరూ Mad King అని పిలిచే ఈ ఏరిస్ the సెకండ్కి రేగార్ తర్వాత చాలా మంది పిల్లలు పుట్టి చనిపోయారు. చివరికి విసరిస్ పుట్టి అతను బ్రతకడంతో ఏరిస్ కొంత స్థిమితపడ్డాడు. అప్పటికే అతనికి తన చిన్ననాటి స్నేహితుడు ఇప్పటి హ్యాండ్ అయిన టైవిన్ అంటే జలసీ, కోపం, అతని మీద అనుమానం మొదలయ్యాయి. టైవిన్ ఏం చెప్పినా అందుకు వ్యతిరేకంగా చేయడం మొదలుపెట్టాడు. అప్పుడే ఆ అనుకోని సంఘటన జరిగింది. కింగ్స్ ల్యాండింగ్ కి దగ్గరలో ఉన్న డస్కండేల్కి చెందిన లార్డ్ ఒక డిమాండ్ రాజు ముందు తీసుకొచ్చాడు. కింగ్స్ ల్యాండింగ్ డెవలప్ అయ్యాక తమ రాజ్యానికి నష్టం జరిగిందని, అందుకే తమకు కొన్ని ప్రత్యేకమైన హక్కులు వెసులుబాట్లు ఇవ్వాలని అక్కడి లార్డ్ డేనిస్ డార్క్లిన్ కింగ్ ని అడిగాడు. హ్యాండ్ అయిన టైవిన్ వెంటనే ఆ ప్రపోజల్ ని రిజెక్ట్ చేశాడు. తన రాజ్యానికి రమ్మని అక్కడ మాట్లాడుకుందామని డేనిస్ కింగ్ ని రిక్వెస్ట్ చేశాడు. టైవిన్ మాట వినకూడదనే పంతంతో ఉన్న కింగ్ వెంటనే అందుకు ఒప్పుకున్నాడు. టైవిన్ ఎంత చెప్తున్నా వినకుండా ఒకే ఒక కింగ్స్ గార్డ్ గ్వెయిన్తో తక్కువ సెక్యూరిటీతో అతను డస్కండేల్కి బయలుదేరి వెళ్ళాడు. అక్కడి డన్ఫోర్ట్ కోట లోపల అడుగు పెట్టి పెట్టకుండానే ఏరిస్కి పెద్ద షాక్ తగిలింది. డేనిస్ సైన్యం వాళ్ళ మీద అటాక్ చేసింది. కింగ్స్ గార్డ్ గ్వెయిన్తో సహా కింగ్ ఎస్కాట్ మొత్తాన్ని చంపేసింది. ఏరిస్ను కూడా చాలా రఫ్గా ట్రీట్ చేశారు. అతన్ని తోశారు, కొట్టారు. కుర్రవాడైన ఒక స్క్వైర్ రాబిన్ అయితే ఏరిస్ గడ్డం పట్టుకుని పీకాడు. చివరికి బంధించి డంజన్స్ లో పడేశారు. అలా రాజును బంధించిన లార్డ్ డేనిస్ తమ డిమాండ్స్ అన్నింటికీ ఒప్పుకుంటే గాని అతన్ని వదిలిపెట్టమని పట్టుపట్టి కూర్చున్నాడు. ఎటువంటి దాడి జరిగినా వెంటనే ఏరిస్ని చంపేస్తామని బెదిరించాడు. దాంతో ఏమీ చేయలేని టైవిన్ తన సైన్యంతో డస్కండైల్ని సీజ్ చేసి బయటే ఉండిపోయాడు. ఈ డ్రామా 6 నెలల పాటు నడిచింది. టైవిన్ తన డిమాండ్స్కు ఒప్పుకుంటాడని లార్డ్ డేనిస్ ధీమాగా ఉన్నాడు. కానీ టైవిన్ ఆ పని చేయలేదు. 6 నెలల తర్వాత అతని సహనం పూర్తిగా నశించిపోయింది. వెంటనే రాజును అప్పగించమని, లేదంటే అతని రాజ్యంలోకి ఎంటర్ అయ్యి కనిపించిన వాళ్ళందరినీ చంపుకుంటూ వస్తానని అతను డేనిస్కి ఫైనల్ వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడే కింగ్స్ గార్డ్గా ఉన్న బారిస్టన్ సెల్మి తనకొక్క ఛాన్స్ ఇవ్వమని టైవిన్ అడిగాడు. కుర్రవాడైన బారిస్టన్ తనొక్కడే ఒంటరిగా వెళ్లి ఎలా అయినా కింగ్ని విడిపించి తీసుకొస్తానన్నాడు. టైవిన్ అతనికి ఒకే ఒక్క రోజు టైం ఇచ్చాడు. బారిస్టన్ బిచ్చగాడి వేషంలో డన్ఫోర్ట్ కోటలోకి వెళ్ళాడు. ఎలాగోలా డంజన్స్లో ఉన్న కింగ్ ఏరిస్ని విడిపించాడు. లోపలున్న వాళ్ళకి విషయం తెలిసి కోట తలుపులు మూసేసే లోపే ఒక గుర్రాన్ని సంపాదించి దాని మీద ఏరిస్ని ఎక్కించి కోట బయటికి తీసుకొచ్చి పడేశాడు. ఆ ప్రయత్నంలో గ్వెయిన్ని చంపిన వాళ్ళని చంపేసి పగ కూడా తీర్చుకున్నాడు. ఈ ప్రాసెస్లో అతని చెస్ట్కి ఒక బాణం కూడా గుచ్చుకుంది. ఇక చేసేదేం లేక లార్డ్ డేనిస్ సరెండర్ అయిపోయాడు. ఇక చూసుకోండి, మామూలుగానే ఏరిస్ పగ మామూలుది కాదు. ఇక ఇప్పుడు ఊరుకుంటాడా? పిల్లలు ముసలివాళ్ళని లేకుండా హౌస్ డార్క్లిన్ కు చెందిన వాళ్ళందరినీ చంపించేశాడు కింగ్. బారిస్టన్ సెల్మి అడగడంతో డాంటోస్ హొల్లార్డ్ అనే కుర్రవాడిని మాత్రం వదిలేశాడు. ఇక లార్డ్ డేనిస్ చేత ఇలా కింగ్ ని ఇంప్రిజన్ చేయించింది అతని మైరిష్ వైఫ్ సెరాలా అని అందరూ అనుకోవడంతో ఆమె మీద మరింత తీవ్రంగా పగ తీర్చుకున్నాడు ఏరిస్. ఆమె నాలుకని, ప్రైవేట్ పార్ట్స్ ని కట్ చేయించి తర్వాత మంటల్లో కాల్పించి ఆమెని అతి క్రూరంగా చంపించాడు. ఇక ఇప్పుడు ఏరిస్ పూర్తిగా mad king గా మారిపోయాడు. మరింత క్రూరుడైపోయాడు. అతనిలో భయం, అనుమానం విపరీతంగా పెరిగిపోయాయి. బందీగా ఉన్న ఆ టైం అతన్ని పిచ్చివాణ్ణి చేసిందని కొందరు అంటారు గాని అతనిలో ఆ లక్షణాలు మొదటి నుంచి ఉన్నాయని బారిస్టన్ అంటాడు. ఈ సంఘటనతో అది మరింత ముదిరిపోయింది. ఎవరినీ దగ్గరకు రానిచ్చేవాడు కాదు, తన్ని ముట్టుకొనిచ్చేవాడు కాదు, కనీసం జుట్టు గాని గోళ్లు గాని కత్తిరించనిచ్చేవాడు కాదు. అందుకే అతని జుట్టు గోళ్లు చాలా పొడవుగా పెరిగిపోయాయి. కింగ్స్ గార్డ్ దగ్గర ఉన్నవి తప్ప కత్తుల దగ్గరికి రానిచ్చేవాడు కాదు. అతను వేసే పనిష్మెంట్స్ కూడా చాలా చాలా క్రూరంగా మారిపోయాయి. అంతేకాదు, ఎవరు ఎప్పుడు ఎలా దాడి చేస్తారోనన్న భయంతో రెడ్ కీప్ కోట దాటి బయటికి రావడం కూడా మానేశాడు. ఎక్కడ చూసినా ఎవరు చూసినా తనకు వ్యతిరేకంగా ఏదో ప్లాట్ చేస్తున్నారనో, తన్ని చంపడానికి చూస్తున్నారనో అనుకునేవాడు. ఇక టైవిన్ మీద అయితే మరింత అనుమానం పెరిగిపోయింది. తన ప్రాణానికి ప్రమాదం అని తెలిసినా అతను డస్కండైల్ ని స్టార్మ్ చేయడానికి రెడీ అయ్యాడు అంటే తను అక్కడే చనిపోవాలని టైవిన్ కోరుకున్నాడని ఏరిస్ బలంగా నమ్మాడు. ఈ దెబ్బతో అతనికి తన పెద్ద కొడుకు రేగార్ మీద కూడా అనుమానం మొదలైంది. టైవిన్ రేగార్లు కలిసి తన మీద కుట్ర చేశారని, తను డస్కండేల్లో చనిపోతే రేగార్కి తన కూతురు సెర్సీనిచ్చి పెళ్లి చేసి కింగ్ని చేయాలని టైవిన్ ప్లాన్ చేశాడని, ఈ ప్లాన్ని తన కొడుకు రేగార్ కూడా సపోర్ట్ చేశాడని ఏరిస్ నమ్మాడు. వాళ్ళని దూరం పెట్టడం మొదలుపెట్టాడు. టైవిన్ అయితే అందరు కింగ్స్ గార్డ్ పక్కన లేకుండా అసలు ఎదురుగా కూడా రానిచ్చేవాడు కాదు. తన మరో చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన స్టెఫాన్ బెరాథియన్ని టైవినే చంపించాడని అనుకున్నాడు ఏరిస్. హ్యాండ్ పదవి నుంచి తొలగించి దూరంగా పంపిస్తే తన్ని కూడా టైవిన్ చంపేస్తాడని ఏరిస్ అనుమానపడేవాడు. ఎవరు తన మీద ఎటువంటి కుట్రలు చేస్తున్నారోనన్న అనుమానం విపరీతంగా పెరగడంతో వ్యారిస్ అనే అతన్ని తీసుకొచ్చి తన మాస్టర్ ఆఫ్ విస్పరర్గా పెట్టుకున్నాడు. వ్యారిస్ ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ను ఏర్పాటు చేసుకుని ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని కింగ్కి చెప్తూ ఉండేవాడు. ఎప్పుడూ అతని చెవిలో గుసగుసలాడుతూనే ఉండేవాడు. కొడుకు రేగార్కి డాన్కి చెందిన ఎలియా మార్టెల్తో పెళ్లి కుదిర్చాడు ఏరిస్. కానీ ఎవరైనా చంపేస్తారేమోనన్న భయంతో పెళ్లికి అటెండ్ కాలేదు. రెండో కొడుకు విసరస్ను కూడా వెళ్ళనివ్వలేదు. అప్పటికే తండ్రి బిహేవియర్తో విసిగిపోయి ఉన్న రేగార్ పెళ్లి తర్వాత ఇక కింగ్స్ ల్యాండింగ్ లో ఉండకుండా భార్యను తీసుకుని డ్రాగన్ స్టోన్ కి వెళ్లిపోయాడు. తర్వాత రేగార్ కూతురు పుట్టాక ఆ పాపను రేగార్ కోర్టుకు తీసుకొస్తే ఏరిస్ దగ్గరికి తీసుకోలేదు సరికదా డాన్ కంపు కొడుతోందని కామెంట్ చేశాడు. దాంతో రేగార్కి తండ్రి మీద మరింత కోపం పెరిగింది. మెల్లగా mad king లో క్రూరత్వం హద్దులు దాటిపోతూ వచ్చింది. ఇప్పుడు అతనికి వైల్డ్ ఫైర్ అంటే ఒకలాంటి ఆకర్షణ కలిగింది. ఎవరినైనా శిక్షించాలంటే తల నరకడం మానేసి వైల్డ్ ఫైర్లో కాల్పించడం మొదలుపెట్టాడు. కోర్టులో పైరోమాన్సర్స్ని పర్మనెంట్గా అపాయింట్ చేసుకున్నాడు. చివరికి అతని పిచ్చి ఎంత దాకా పోయిందంటే ఎవరినైనా వైల్డ్ ఫైర్లో కాల్చి చంపినప్పుడు అతను సెక్సువల్గా అరౌజ్ కావడం మొదలుపెట్టాడు. ఏళ్ల తరబడి భార్యకి దూరంగా ఉన్నవాడు ఇటువంటి ఎగ్జిక్యూషన్స్ జరిగినప్పుడు మాత్రం భార్య చాంబర్లోకి వెళ్ళి ఆమెను బలవంతంగా అనుభవించేవాడు. ఆ ప్రాసెస్లో ఆమెను విపరీతంగా హింసించేవాడు కూడా. ఇక కొన్నాళ్లకి జేమీ లానిస్టర్ని కింగ్స్ గార్డ్గా అపాయింట్ చేశాడు ఏరిస్. జేమీ తండ్రి టైవిన్కి వారసుడు లేకుండా చేయడం కోసమే అతను అలా చేశాడు. ఎందుకంటే కింగ్స్ గార్డ్గా ఓత్ తీసుకుంటే ఇక జీవితాంతం పెళ్లి చేసుకోకూడదు, వేరే ఎటువంటి హోదా అనుభవించకూడదు. ఏరిస్ ప్లాన్ అర్థం చేసుకున్న టైవిన్ పైకి thanks చెప్పినా ఇక అక్కడ ఉండలేక ఒంట్లో బాలేదని చెప్పి హ్యాండ్గా రిజైన్ చేసి క్యాస్టర్లీ రాక్కి వచ్చేశాడు. నిజానికి జేమీని కింగ్స్ గార్డ్గా మార్చే ప్లాన్ అప్పటికి కింగ్స్ ల్యాండింగ్లో ఉన్న సెర్సీది. తన ట్విన్తో ఇన్సెస్ట్ రిలేషన్షిప్లో ఉన్న సెర్సీ తండ్రి జేమీకి పెళ్లి చేద్దామని చూస్తుండడంతో జేమీని కింగ్స్ గార్డ్గా మారిస్తే ఇక పెళ్లి చేసుకోడని, కింగ్స్ ల్యాండింగ్కి వచ్చి తనకి దగ్గరగా ఉంటాడని అనుకుంది. అందుకే ఆ ఐడియా ఆమె స్వయంగా mad king కి చెప్పింది. కానీ కోపంలో తిరిగి వెళ్లిపోయిన టైవిన్ తన కూడా కూతుర్ని కూడా క్యాస్టర్లీ రాక్కి తీసుకెళ్లిపోయాడు. మళ్లీ జేమీ సెర్సీలు అలా ఇంకొన్నాళ్లు విడిపోవాల్సి వచ్చింది. టైవిన్ వెళ్ళిపోయాక హ్యాండ్గా ముసలివాడైన ఓవెన్ మెర్రీ వెదర్ని పెట్టుకున్నాడు mad king. టైవిన్ కోర్టులో లేకపోవడంతో ఈసారి mad king ఫోకస్ మొత్తం కొడుకు రేగార్ మీదకి మళ్ళింది. తన్ని చంపి ఐరన్ థ్రోన్ని స్వంతం చేసుకోవాలని కొడుకు ప్లాన్ చేస్తున్నాడని ఏరిస్ నమ్మడం మొదలుపెట్టాడు. దాంతో కోర్టు రెండుగా చీలిపోయింది. Mad king ని సపోర్ట్ చేసేవాళ్ళు కొందరైతే రేగార్ వెంట మరికొందరు చేరారు. కోపగిస్తే క్రూరంగా శిక్షించిన నచ్చిన వాళ్ళ మీద లావిష్ గా ఖర్చు పెట్టేవాడు mad king. అందుకే అతనికి కొందరు లార్డ్స్ లాయల్ గా ఉండేవారు. మళ్లీ డాన్స్ ఆఫ్ the dragons టైంలో లాగా టెన్షన్స్ పెరిగి సివిల్ వార్ వస్తుందా అని మాస్టర్స్ కి అనుమానం కూడా కలిగేది. చివరికి హ్యారన్ హాల్లో ఒక టోర్నీ ఏర్పాటు చేయించాడు రేగార్. తండ్రిని సింహాసనం నుంచి దింపేయడానికి లార్డ్స్ తో సంప్రదింపులు చేయడానికే రేగార్ ఆ టోర్నీ ఏర్పాటు చేశాడని కొందరు అనుకున్నారు. 4 ఏళ్ల తర్వాత ఈ టోర్నీలో అటెండ్ కావడం కోసమే రెడ్ కీప్ కోట దాటి బయట అడుగు పెట్టాడు ఏరిస్. అప్పటి వరకు స్మాల్ ఫోక్ ని గాని లార్డ్స్ ని గాని కలవకుండా ఉన్న ఏరిస్ ఇలా ఒక్కసారి కనిపిస్తే జనం తన్ని ఆదరిస్తారని అనుకున్నాడు. కానీ అట్టకట్టి చిక్కులు పడిపోయిన జుట్టుతో 9 ఇంచెస్ వరకు పెరిగిపోయి పచ్చబడిపోయిన గోళ్లతో బాగా బక్కచిక్కిపోయి ఉన్నాడు ఏరిస్. ఎందుకంటే ఎవరు తనకు ఆహారంలో ఏ పాయిజన్ పెట్టి చంపేస్తారోనని చాలా తక్కువ తినేవాడు అతను. అతన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. ఒక్క అపీరెన్సే కాదు, అతని బిహేవియర్ కూడా చాలా ఆడ్గా మారిపోయింది. నిమిషాల మీద కోపం వచ్చేయడం, పిచ్చిగా నవ్వడం, చాలాసేపు సైలెంట్గా ఉండిపోవడం లాంటివి చేశాడు ఆ టోర్నీలో అందరి ఎదుట. మరో పక్క చూస్తే వయసులో ఉన్న అతని కొడుకు రేగార్ పొడవుగా, దృఢంగా, అందంగా అసలైన కింగ్లా ఉండడమే కాక ఆ టోర్నీలో ఎవరూ ఆపలేనంతగా ప్రతి పోటీ గెలుచుకుంటూ పోయాడు. కానీ అప్పుడే కథలో అసలు ట్విస్ట్ ఎదురైంది. ఆ టోర్నమెంట్లో గెలిచిన Rhaegar queen of love and beauty crown ని తన భార్య ఎలియాకి ఇవ్వకుండా నెడ్ స్టార్క్ చెల్లెలు లియానాకిచ్చాడు. అలా ఏరిస్ని చూసిన ఆశ్చర్యంతో పాటుగా రేగార్ చేసిన పనికి కూడా జనం నివ్వెరపోవడంతో ఆ టోర్నీ పూర్తయింది. ఆ తర్వాత ఏడాది రేగార్కి ఏగాన్ అనే కొడుకు పుట్టాడు. అతను పుట్టిన కొన్నాళ్లకే రేగార్ లియానాని తీసుకుని మాయమైపోయాడు. లియానా ఫ్యామిలీ మెంబర్స్ అప్పటికే లియానాతో ఎంగేజ్మెంట్ అయిన రాబర్ట్ బెరాథియన్లు రేగార్ ఆమెను కిడ్నాప్ చేశాడని నమ్మారు. రేగార్ని నిలదీయడం కోసం లియానా పెద్దన్న బ్రాండన్ కింగ్స్ ల్యాండింగ్కు వచ్చాడు. కానీ ఏరిస్ అతన్ని, అతని ఫ్రెండ్స్ని అరెస్ట్ చేయించి బ్రాండన్ తండ్రిని అక్కడికి రమ్మని కబురు పెట్టాడు. బ్రాండన్ తండ్రి రిక్కన్ స్టార్క్ అక్కడికి రావడంతోనే అతన్ని బంధించి రాజద్రోహానికి పాల్పడ్డాడంటూ మరణశిక్ష విధించాడు. తనకి ట్రయల్ బై కాంబాట్ అవకాశం ఇవ్వాలని రిక్కన్ డిమాండ్ చేస్తే నీతో పోరాడే ఛాంపియన్ ఫైరే అంటూ అతన్ని థ్రోన్ రూమ్ లోనే వైల్డ్ ఫైర్ లో కాల్పించాడు ఏరిస్. అంతేకాక అతని కొడుకు బ్రాండన్ని అక్కడే ఒక టార్చర్ చేసే పరికరంతో బంధించి ఉంచి తండ్రి కాలిపోవడాన్ని చూసేలా చేశాడు. తండ్రిని ఎలా అయినా కాపాడాలని గింజుకున్న బ్రాండన్ మెడకి ఉన్న పరికరం బిగిసిపోవడంతో ఊపిరాడక చనిపోయాడు. ఇదంతా చూస్తూ సంతోషంగా పిచ్చిగా నవ్వాడు ఆ పిచ్చిరాజు. కానీ అదే అతని అంతానికి ఆరంభం అని అర్థం చేసుకోలేకపోయాడు. ఈ కారణంగానే రాబర్ట్స్ రెబిలియన్ మొదలైంది. లియానా మరో అన్న నెడ్ స్టార్క్, రాబర్ట్ బెరాథియన్లు కలిసి తిరుగుబాటు చేసి ఒక్కో ప్రాంతాన్ని గెలుచుకుంటూ కింగ్స్ ల్యాండింగ్ వైపుకి వస్తున్నారు. అప్పుడే ఇక mad king లో భయం మొదలైంది. ఇద్దరు హ్యాండ్స్ ని మార్చి చూశాడు, కానీ ఉపయోగం లేకపోయింది. అప్పుడే అతను ఒక ప్లాన్ వేశాడు. వైల్డ్ ఫైర్ తో మొత్తం కింగ్స్ ల్యాండింగ్ ని కాల్పించాలన్నది ఆ ప్లాన్. అతన్ని రాని కాలిపోయిన సామ్రాజ్యాన్ని పరిపాలించని అన్నాడు రాబర్ట్ బెరాథియన్ గురించి. అప్పటికే రేగార్ని వెతికి తీసుకురమ్మని కొందరు కింగ్స్ గార్డ్ ని పంపడంతో చివరికి రేగార్ కింగ్స్ ల్యాండింగ్ కి తిరిగి వచ్చాడు. లియానా ఎక్కడుందో మాత్రం ఎవరికీ తెలియదు. అలా వచ్చిన రేగార్ ట్రైడెంట్ దగ్గర జరిగిన కాంబాట్ లో రాబర్ట్ చేతిలో చనిపోయాడు. ఆ సంగతి తెలుసుకున్న mad king daenerys తో ప్రెగ్నెంట్ గా ఉన్న భార్య రేలాని డ్రాగన్ స్టోన్ కి పంపేశాడు. హోస్టేజెస్ గా అవసరం పడచ్చని రేగార్ భార్య పిల్లల్ని మాత్రం అక్కడే ఉంచాడు. ఇంతలో టైవిన్ 12,000 మంది సైన్యంతో కింగ్స్ ల్యాండింగ్ కి వచ్చాడు. కింగ్ తరపున పోరాడతానన్నాడు. అతని మాటలు నమ్మి Mad King King's Landing gates తెరిపించడంతోనే Tywin సైన్యం కింగ్ సైన్యంపై అటాక్ చేశారు. కనిపించిన సైనికులందరినీ నరుక్కుంటూ పోయారు. విషయం తెలుసుకున్న mad king కింగ్స్ గార్డ్ గా ఉన్న జేమీని థ్రోన్ రూమ్ లోకి పిలిపించాడు. టైవిన్ తల నరికి తీసుకురమ్మన్నాడు. జేమీ ఎదురుగానే లార్డ్ రొస్సాట్ కి వైల్డ్ ఫైర్ ప్లాన్ ని వెంటనే ఇంప్లిమెంట్ చేయమని ఆర్డర్ చేశాడు. విచిత్రంగా ఆ మంటల్లో తాను చనిపోనని, డ్రాగన్ గా మారి శత్రువుల్ని ఓడిస్తానని mad king నమ్మాడని జేమీ తర్వాత చెప్తాడు. ఇదంతా విన్న జేమీ బయటకు వచ్చిన రొసాట్ని చంపేసి మళ్లీ థ్రోన్ రూమ్ లోకి వెళ్ళాడు. జేమీ తన్ని కూడా చంపడానికి వస్తున్నాడని అర్థం చేసుకున్న mad king భయంతో ఐరన్ థ్రోన్ వైపుకు పరుగులు పెట్టి మెట్లెక్కుతున్నాడు. అప్పుడే జేమీ వేగంగా వచ్చి mad king ని పట్టుకు లాగి గొంతు కోసి చంపేశాడు. ఆ తర్వాత వెళ్లి జేమీ ఐరన్ థ్రోన్ మీద కూర్చోవడం, ఇంతలో నెడ్ స్టార్క్ అక్కడికి రావడం, ఆ తర్వాత రాబర్ట్ కింగ్ కావడం జరిగిపోయాయి. ఈలోగా అక్కడ డ్రాగన్ స్టోన్ లో daenerys పుట్టడం, రేలా చనిపోవడం, విసరిస్ డెనెరిస్లని కొందరు అక్కడి నుంచి తప్పించి ఎస్సోస్ కి తీసుకెళ్లిపోవడం కూడా జరిగాయి. రాబర్ట్ కింగ్ అయిన 17 ఏళ్ల తర్వాత మన game of thrones కథ కూడా మొదలైంది. ఇలా తండ్రి mad king ని గాని అన్న రేగార్ని గాని ఎప్పుడూ కలుసుకోలేదు మన khalisi. మనం విన్నట్టే అతని కథని ఎవరో చెబితే మాత్రం వింది. ఇలా పూర్తయింది టార్గెరియన్ లో అతి క్రూరుడైన ఆ పిచ్చి రాజు కథ. వీడియో నచ్చితే లైక్ మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.